NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణ. ఓం శ్రీమాత్రే నమః. లగ్నంలో బుధుడు పన్నెండు లగ్నాలలో ఏ లగ్నంలో అయినా లగ్ లగ్నంలో బుధుడు అనేవారు దిగ్బలం చెందుతారు. లగ్నంలో బుధుడు ఉంటే best astrologers, best writers, best directors, best C B I officers, C A, best astro bank జాబ్స్లో వీళ్ళు చాలా రాణిస్తారు. మిథున లగ్న జాతకులు యంగర్ లుక్లో ఉంటారు. కన్యా లగ్న జాతకులు వెరీ క్యాలిక్యులేటెడ్ మైండ్తో ఉంటారు. లగ్నంలో బుధుడు వీరి పెళ్ళి వీరి మనసుకు నచ్చిన వారితోనే జరుగును. డ్యూయల్ క్యారెక్టర్ ఉంటుంది లగ్నంలో బుధుడు ఉన్న వారికి. లగ్నంలో బుధుడు ఉన్న వారికి ప్రాపర్ డాక్యుమెంట్స్ కలవు. ఈ మిథున లగ్న జాతకులు తెలివితేటలకు మారుపేరు అని చెప్పవచ్చు. వీరు ప్రతి శనివారము లేదా బుధవారము అమ్మవారికి లేదా విష్ణువుకి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేస్తే అనుకున్న రంగంలో చాలా రాణిస్తారు. శనివారము బుధవారం నియమాలు లగ్నంలో బుధుడున్న వారు పాటించాలి, చాలా మంచిది. మరి మళ్ళీ విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామం ప్రతిరోజు చదువుకుంటే చాలా మంచిది. మరిన్ని సమాచారాలు తెలుసుకోవడానికి ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.